నా సైడ్ నా నా మదన ఇప్పుడు కూడా అడ్డం రాద్దన్నా ఇంకా.
కొద్దిగా side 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 కొద్దిగా సైడ్ అన్న. మీరే మీరే కొద్దిగా సైడ్ ఇవ్వండి. ఆ పక్క ఎవరు మన ఆ పక్క పోనే.
నా కొంచెం ఉండినా, నా కొంచెం ఆగన్నా, నా కొంచెం అన్నా, కొంచెం అన్నా.
గ్లాస్ ఎత్తుకో.
ప్లీజ్ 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 అన్నా, విజువల్ అన్నా, ప్లీజ్
Officer instruction sir.
సుల్లకల్లా అన్నా. విజయ్ అన్నా, విజయ్ నా సీఎం అన్నా, సీఎం అన్నా, ప్లీజ్ అన్నా.
ఈరోజు ఎక్సైజ్ కోర్టులో ఒక కేసు జిల్లా కోర్టుకు కమిట్ చేయాలనే ఉద్దేశంతో ఆయనకు హాజరుపరచాలని
పైకెత్తు, టీ5 పైకెత్తు, టీ5 పైకెత్తు.
సెంట్రల్ జైలు వారికి కోర్టు వారు ఆదేశించారు. సో ఆ ఆర్డర్స్ ప్రకారం ఈరోజు ఎక్సైజ్ కోర్టులో ఆ కేసులో 4th case సంబంధించి ఒక కేసు ఉంది. అది ఉమెన్స్ కోర్టుకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు ఇక్కడ నుండి. సో ఆయన అపియరెన్స్ అవసరం ఈరోజు ప్రొడ్యూస్ చేశారు జైలు నుండి జైలు అధికారులు, central jail, Rajahmundry central jail అధికారులు అది కమిట్ చేశారు. ఉమెన్స్ కోర్టు కమిట్ చేశారు. తర్వాత మళ్ళీ సమన్స్ ఆయనకి వెళ్ళిన తర్వాత ఆ ఉమెన్స్ కోర్టులో ఆయన హాజరు కావాల్సి వస్తుంది.
అదేవిధంగా 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు బోరుగడ్డ అనిల్ కుమార్ గారి మీద రిజిస్టర్ అయి ఉంది. అందులో గత వాయిదా ఉంటే ఆయన హాజరు కాలేదు.
నా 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 మధునా
ఆయన అప్పటికే జ్యుడిషియల్ రిమాండ్లో సెంట్రల్ ప్రిజన్ రాజమండ్రిలో ఉన్నందువలన మొబైల్ కోర్టు వారి ముందు హాజరు కాలేకపోవడం వల్ల కోర్టు వారు ఆ రోజు నాన్ బెయిలబుల్ వారెంట్స్ ఇష్యూ చేయడం జరిగింది.
ఎన్ని రైట్. దగ్గర పెట్టి నీట్గా వస్తుంది.
సో అందులో పీటీ వారెంట్స్ వేసి 3 టౌన్ పోలీసులు ఈరోజు మొబైల్ కోర్టు మ్యాజిస్ట్రేట్ గారి ముందు హాజరు జైలుకు ఆయన తీసుకెళ్తారు.
రైట్. భయ వస్తుంది నీళ్ళు బ్రహ్మాండం వస్తుంది. ఎప్పుడు సార్?
వాయిదా ఇప్పుడు సార్?
ఈ నెల 10వ తారీఖున మొబైల్ కోర్టులో ఉంది. సో ఆ రోజు ఆయన ఎగ్జామ్ చేయడానికి కోసమని వాయిదా వేశారు. ఆయన అంతలోపల వచ్చి హాజరైతే కావచ్చు, లేదా కోర్టుకు మళ్ళీ జైలు వాళ్ళు హాజరుపరచాల్సి వస్తుంది.